నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ లెక్చరర్స్ కాలనీ సమీపంలోని పిరమిడ్ రోడ్లో ఎంఆర్ లా అసోసియేట్స్ ను నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద ప్రజలకు ఉచితంగా న్యాయ సేవలు అందించాలని సందర్భంగా సూచించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, కాకు మురళిరెడ్డి, సాయి శ్రీనివాస్ రెడ్డిలకు తమ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నూకరాజు మదన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎంఆర్ లా అసోసియేట్స్ తరపున పేదలకు తమ సహాయ సహకారాలుంటాయన్నారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున న్యాయవాదులు, మిత్రులు, సన్నిహితులతో పాటు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అగ్నిశ్చ రాష్ట్రం ధారయత. నూతన కార్యాలయం ముహూర్తస్సు ముహూర్తస్తు ఏతత్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత సమ్రాజస్య విరాజస్య లక్ష్మీర్యాతతో లోకే లక్ష్మీరాష్ట్రస్య ముఖే దయా వాసగోసుయామసి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. ధ్రువం నూతన కార్యాలయ ముహూర్తః సుముహూర్తస్తు ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత శుభబలావాప్తసిద్ధిరస్తు. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. నూతన కార్యాలయ ముహూర్తస్సు ముహూర్తస్తు ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
కింద కింద
నజీమా వెనకరా.
దీనానాదవ్యసనశమనం దైవతం దైవతానాం దివ్యం చక్షుశ్రుతి పరిషదాం దృశ్యతే రంగమధ్యే విశ్వానుగ్రహమాదరం జగతః స్వర్గాపవర్గాం సుధా సద్రీక్షీమతి వెంకటేశ్వర కవిర్భక్త్యా దైవగవ సంకల్పకల్పద్రుమ ఝంఝాం భారతదూతసూచనేత సాంపాదికోయం క్రమః కామం సంతమిదక్కరం విదగుణా మధ్యాని పద్యార్ణః కస్యాస్మిన్ శతకే శతం విగతకే దోషక్షితిం శామ్యతే నిష్పత్ర్యో వ్యక్కారచ్చలే లోచ్చల దీనాలంబన దివ్య దంపతిదయా కల్లోల కోలాహలః.
ఎంఆర్ అంటే మొరాలిటీ అండ్ రియాలిటీ, ఈ రెండు పదాల్లోనే చాలా మీనింగ్ ఉంది. లాయర్స్ నిజంగా లాయర్స్ ఇటువంటి రెండు ఫాలో అయితే దాన్ని మించింది లేదు. స్పెషలీ వీళ్ళ ముగ్గురు మదన్ మోహన్, మురళి, శ్రీనివాస్ ముగ్గురు కలిసి పెట్టి పేదోళ్ళకి మెయిన్ ఫీజు తీసుకోకుండా, ఎక్కడైనా ఇబ్బందులున్నా, లీగల్గా సమస్యలున్నా ఇక్కడికి వస్తే మేము ఫీజు తీసుకోకుండా వాళ్ళకి ఆ కేసులు ఫ్రీగా చేస్తాం. ఏదన్నా ఫీజు అఫీషియల్ ఫీజు కట్టాల్సి వస్తుంటే అది అదొక్కటే కట్టించుకుంటాం, వేరేదైతే ఫీజుగా మేము తీసుకోం. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో అందరికీ తెలుసు పదివేలు అనేది మినిమం ఛార్జెస్. ఈరోజు పదివేలు అనేది పెద్ద అమౌంట్. పేదలకి పదివేలు కట్టాలంటే వాళ్ళు న్యాయ నిజాన్ని న్యాయానికి వచ్చిన వాళ్ళు పదివేలు కట్టి ఆ న్యాయం తీసుకోవాలంటే కూడా అది మానేసుకుని వెళ్ళిపోతారు పదివేల కోసం. అటువంటిది వీళ్ళు వసతి కల్పిస్తున్నారు. ఈ ఈ firm M R associates law associates ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా కూడా చేస్తారు. ప్రజలకి ఇది ఒక విధంగా సేవ అంటాను. డబ్బున్నోళ్ళ దగ్గర తీసుకోవాలా తప్పదు, ఎందుకంటే ఆఫీస్ పెట్టినప్పుడు ఆఫీస్ కూడా రన్ కావాలా. రన్ కావాలంటే ఖచ్చితంగా దానికి మనము ఒక రూపాయి తీసుకో తీసుకోకుండా ఇటువంటి సేవ చేయాలంటే కూడా కష్టం. సో వీళ్ళకి ఎంఆర్ లా అసోసియేట్స్ ముగ్గురికి నా అభినందనలు, శుభాకాంక్షలు, ఆల్ the best. ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా వీళ్ళు ముందుకు నడుస్తారని చెప్తున్నాను.
చాలా సంతోషంగా ఉంది. నా చిరకాల మిత్రులు, ఒక మాటలో చెప్పాలంటే నా కుటుంబ సభ్యులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, కాకు మురళిరెడ్డి, సాయి శ్రీనివాస్ రెడ్డి, మరి కొంతమంది మిత్రులు కలిసి ఎంఆర్ లా అసోసియేట్. ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ, అంతేనా?
ఎంఆర్ లా అసోసియేట్స్ అయితే ఇప్పుడు మదన్ చెప్తేనే నాకు అబ్రివేషన్ అర్థమైంది. మామూలుగా ఎంఆర్ అంటే మదన్ కుమార్ రెడ్డి, మురళీరెడ్డి అని చెప్పని ఆ విధంగా వచ్చేటట్టు పెట్టారే అనుకున్నా. లాయర్లుగా, యువకులుగా ఇప్పటికే వారు ప్రజా జీవితంలో అనేక సంవత్సరాలుగా నాతో కలిసిమెలిసి నా కుటుంబ సభ్యులుగా కొనసాగుతున్నారు. వారికి తోడు మిత్రుడు సాయి శ్రీనివాస్ రెడ్డి అనేక సంవత్సరాలుగా నెల్లూరు కోర్టులో దాదాపు పదిహేను ఏళ్లుగా మంచి న్యాయవాది. వీరందరూ కూడా ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఎంఆర్ లాయర్ ఆఫీసుకు పోతే మాకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం, క్లయింట్స్లో ఒక నమ్మకం, ఒక భరోసా. క్లయింట్కి ఎంఆర్ లాయర్ ఆఫీస్కి ఉన్న బంధం న్యాయవాదికి ప్రజలకి ఉండే బంధంగా కాకుండా ఒక కుటుంబ బంధంగా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో నెల్లూరు నగరంలో కాదు, నెల్లూరు జిల్లాలోనే నెల్లూరు జిల్లాలోనే ఈ యొక్క ఎంఆర్ లాయర్ ఆఫీసు చక్కగా వెలుగొందుతుందని, అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా, ఆకాంక్షిస్తూ ఉన్నా. కాబట్టి ఈ యొక్క యువ మిత్రులు ప్రారంభించినటువంటి ఈ యొక్క ఎంఆర్ లాయర్ ఆఫీస్ సందర్భంగా అందరికీ ఇచ్చేసి అందరికి కూడా ఒక పండుగ వాతావరణంలో, ఒక పెళ్లి వాతావరణంలో ఎంతో మంది వందలాది మంది విచ్చేయటం, వారందరికీ కూడా విచ్చేసిన వారందరికీ అందరూ కూడా ప్రోత్సహించాలని, ఆ నమ్మకాన్ని అటు మదన గాని, అటు మురళి గాని, సాయి శ్రీనివాస్ గాని నిలబెట్టుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంఆర్ లా అసోసియేట్స్, ఈ ఎంఆర్ లా అసోసియేట్స్కి దీనికి లాయర్లుగా సోదరులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కాకు మురళీరెడ్డి గారు, సాయి శ్రీనివాస్ రెడ్డి గారు, వీరి ముగ్గురు కూడా కలిసి ఈరోజు ఎంఆర్ లా అసోసియేట్స్ని గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా శాసనసభ్యులు రెడ్డి గారు అందరం కూడా కలిసి న్యాయవాదులు, అదేవిధంగా వారి మిత్రులందరి సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ప్రత్యేకంగా ఈ ఎంఆర్ లా అసోసియేట్స్ అనేది ఎప్పుడూ లేని విధంగా ఎవరికైతే వైట్ రేషన్ కార్డు ఉందో ఆ పేదలందరికీ కూడా ఉచితంగా ఈ న్యాయవాదులు అందరూ కూడా వారి పక్షాన ఉంటారు. కోర్టు ఫీజుల వరకే వారు చెల్లించి మిగతా అన్ని కూడా ఫ్రీగా వారు సేవ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సేవ అనేది అన్ని రంగాల్లో కూడా ఉంటుంది. అటు రాజకీయ రంగంలో,
నూతన కార్యాలయానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభోత్సవం చేసినటువంటి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, పెద్దలు, పూజ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మరియు మాకు అత్యంత ఆప్తులు, మమ్మల్ని ముందుండి నడిపించే మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈరోజు కార్యాలయాన్ని ప్రారంభించడం చాలా శుభపరిణామం. మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా ఎంఆర్ లా అసోసియేట్ సోదరులు కాకు మురళీరెడ్డి గారు, అదేవిధంగా మరో సోదరుడు సాయి శ్రీనివాస్ రెడ్డి గారు. కాకు మురళీరెడ్డి క్రిమినల్ కేసులు, సోదరుడు సాయి శ్రీనివాస్ రెడ్డి సివిల్ కేసులు. అదేవిధంగా ముగ్గురం కలిసి మాతో పాటు అసోసియేట్ అయినటువంటి మా జూనియర్లు శివ, మరొక శివ, అదేవిధంగా లోహిత, వీళ్ళందరూ కూడా ఒక మంచి సదుద్దేశంతో ఈరోజు ఎంఆర్ లా అసోసియేట్ కార్యాలయాన్ని ప్రారంభించాం. ఎంఆర్ అంటే ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ. ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ. రెండు కూడా ఏదైతే ఈరోజు చిన్న పేదలు ఒక చిన్న లా నోటీస్ ఇస్తే దానికి రిప్లై ఎలా ఇవ్వాలో తెలియక లాయర్ల చుట్టూ కాళ్ళు చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నా కూడా ఈరోజు ఆ చిన్న చిన్న కేసులు కూడా ఏమి చేయాలో తెలియనటువంటి నిరుపేదలు నెల్లూరు జిల్లాలో చాలా మంది, నెల్లూరు నగరంలో చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా ఎంఆర్ లా అసోసియేట్ కార్యాలయం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు కూడా కార్యాలయం తలుపులు తెరిచుంటాయి. మీకు న్యాయ న్యాయ ఉచితంగా న్యాయ సలహాలు, అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు ఏదైతే కోర్టు ఫీజులు కాకుండా మేము ఎటువంటి ఫీజు కూడా తీసుకోకుండా ఎవరైతే బిలో ప్రావర్టీ అట్టడుగు ఉన్నటువంటి బిలో ప్రావర్టీ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సర్వీస్ చేయాలా, సర్వీస్ మోటోతో ఈ కార్యాలయాన్ని ప్రారంభించాం. ఖచ్చితంగా నెల్లూరు నగర ప్రజలే కాకుండా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఒక్కసారి మా ఎంఆర్ లా అసోసియేట్ కార్యాలయాన్ని విచ్చేసి మీరు మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఉచితంగా న్యాయ సలహాలు ఉచితంగా మీకు ఎప్పుడు ఎప్పుడు కూడా మేము అందుబాటులో, ముగ్గురు అందుబాటులో ఉండి ఈ కార్యాలయాన్ని నడుపుతామని, ఈ కార్యాలయాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా ఎంఆర్ లా అసోసియేట్ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ న్యాయవాద వృత్తిలోకి వచ్చేటప్పుడు సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే వృత్తిని ఎంచుకుంటారు. అయితే దానికి ఒక సార్థకత తీసుకొచ్చే ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు ఎంఆర్ లా అసోసియేట్స్ పేరుతో సోదరులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారు, సోదరులు సాయి శ్రీనివాస్ రెడ్డి గారు సంయుక్తంగా కలిసి ఈరోజు ఈ కార్యాలయాన్ని పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా టీడీపీ రాష్ట్ర నాయకులు మా ఆత్మీయులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం, వారు ఏదైతే రాజకీయ రంగంలో ప్రజలకి సేవలు అందిస్తూ ఉన్నారో అదేవిధంగా ఈరోజు న్యాయం అనేది చిట్ట చివరి అట్టడుగునటువంటి వ్యక్తికి కూడా వారికి ఉచితంగా అందాలి. ఈరోజు కూడు గూడు గుడ్డ ఎంత ఇంపార్టెంటో ఈరోజు సమాజంలో న్యాయం అనేది కూడా ప్రతి ఒక్కరూ పొందాల్సినటువంటి హక్కు అని చెప్పి ఈరోజు రాజ్యాంగం చెప్తూ ఉంది. ఆ విలువల్ని కాపాడడం కోసం ఎంఆర్ లో ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ, నైతికత వాస్తవం రెండు ఆధారంగా ఈ యొక్క వృత్తిని కొనసాగించేందుకు ఈ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం, ఈరోజు నెల్లూరు బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ వారి ఆశీస్సులు అందించడానికి, అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు, పెద్దలు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ కూడా వచ్చినందుకు వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లప్పుడూ ఈరోజు జిల్లా ప్రజలకి ఎక్కడ ఏ సమయం ఏ సమస్య వచ్చినా కార్యాలయం దృష్టికి తీసుకురండి, మీకు న్యాయవాదుల బృందం ఉంది, వారందరూ కూడా మీకు అండగా ఉంటారు, వారు చేయగలిగినటువంటి సేవను మీకు అందిస్తారని చెప్పి కూడా.